శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నేను Mangipudi Venkata Subbarao, PG diploma in Jyotirvastu. ఈ శీర్షికలో తులారాశి యొక్క గుణగణాలను, స్వభావాలను వివరించే చిన్న ప్రయత్నం చేస్తున్నాను. తులారాశి. ఈ తులారాశి అనేది రాశి చక్రంలో 7వ స్థానంలో ఉంటుంది. ఈ తులారాశి వారు జీవితంలో ఎదురైన ఇబ్బందులకు, సమస్యలకు కృంగిపోకుండా ఉపాయంతో జీవితంలో ఆ కష్టాలని, నష్టాలని ఎదిరించి ఇబ్బందులను పోగొట్టుకుని ముందుకు పయనిస్తూ ఉంటారు. ఈ తులారాశి వారు జీవితాన్ని ఒక పందెంగాను, పోటీగాను తీసుకుంటారు. అదేవిధంగా ఈ తులారాశి వారు తమ యొక్క ఆలోచనలు, అభిప్రాయాలని బయటికి వ్యక్తపరచరు. ఇతరుల యొక్క కుయుక్తులకు ఈ రాశివారు లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో తులారాశి వారు బాగా అందవేసిన చెయ్యి, బాగా నైపుణ్యం కలిగి ఉంటారు మరియు మేధావులుగా గుర్తింపు పొందుతారు. జీవితంలో అత్యున్నత స్థానాలని అధిరోహిస్తారు. వీరికి ప్రజాకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రజల యొక్క అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలలో బాగా రాణిస్తారు. ఈ తులారాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అనేది ఒక వరం. స్థిరాస్తులను బాగా అభివృద్ధి చేయగల సామర్థ్యం తులారాశి వారికి ఎక్కువగా ఉంటుంది. వీరికి అనువంశికంగా వచ్చిన వ్యాపారాలను మార్పు చేసి ఎక్కువగా అభివృద్ధి చేస్తారు. వీరు అలంకార ప్రియులు మరియు ఇతరుల యొక్క అభిప్రాయాలని చాలా సులభంగా తెలుసుకోగల సామర్థ్యం కలిగిన వారు. కళ మరియు సాహిత్య రంగాలలో తులారాశి వారు బాగా రాణిస్తారు. యవ్వనంలో ఈ రాశి వారికి బాగా అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. జీవితంలో తులారాశి వారు అనేక సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా ఈ రాశివారు నిలుస్తారు. ఈ రాశి వారికి బంధుమిత్రులతో విభేదాలు అనేవి ఎక్కువ కాలం కొనసాగుతాయి. ఏ విషయంలోనూ రాజీ లేకుండా శ్రమపడుతూ ఉంటారు. కూతురికి మాత్రం అన్ని విషయాలలో మినహాయింపు అనేది ఉంటుంది.
ఈ రాశివారు ఒక స్థాయికి వచ్చినా వారి యొక్క పాత పద్ధతులను మాత్రం మానుకోరు. ఆత్మీయులతో విభేదాలు వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా గతాన్ని మరిచారన్న విమర్శలు కూడా ఈ రాశివారు ఎక్కువగా ఎదుర్కొంటారు. విదేశీ యానం అనేది వీరికి బాగా లాభిస్తుంది. సాంకేతిక విద్యలో తులారాశి వారు బాగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను తులారాశి వారు కలిగి ఉంటారు. జీవితంలో నిందారోపణలు అనేవి ఈ రాశి వారిని ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. వైరి వర్గము సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి అందరూ కూడా మూకుమ్మడిగా వ్యతిరేకమవుతారు. వైరి వర్గం అనేది ఒకటి కాకుండా ఉన్నంత వరకు వీరికి ఏ విధమైన ఇబ్బంది ఉండదు. సొంత వర్గం భయపడకుండా జాగ్రత్తలు అనేవి తీసుకుంటారు. అంతర్యాన్ని గ్రహించే ప్రయత్నం చేయక స్వజనుల అసమ్మతికి తగిన కారణం కనుగొనడంలో విఫలమవుతూ ఉంటారు. ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా బాల్యంలో మరియు యవ్వనంలో ఉన్నవారి వలన కుటుంబానికి ఎక్కువగా ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. వీరికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు మరియు స్నేహితులతో వచ్చిన విభేదాలు ఎక్కువగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. అదే విధంగా విలాసవంతమైన జీవితానికి ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి పడమర మరియు దక్షిణ దిక్కులు బాగా కలిసి వస్తాయి. ప్రజాబలం, సన్నిహిత వర్గం యొక్క అండదండలు, సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఈ రాశి వారికి ఉంటాయి. దీపావళి నాడు చేసే లక్ష్మీ పూజ ఈ రాశి వారికి బాగా మేలు కలగజేస్తుంది. మేధస్సు, సాంకేతిక పరిజ్ఞానం, స్వీయ విద్య బాగా అక్కరకు వస్తాయి. బాల్యంలో మిశ్రమ ఫలితాలు ఉన్న స్వయం కృషితో ఉన్నత స్థితికి చేరుకుంటారు. స్వస్తి, శుభమస్తు.